మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది చాలా బాగుంటుంది, చాలా వెరైటీ స్వీటు, చాలా కొత్తది. ఇప్పటి వరకు ఏ ఛానల్లోనూ రాలేదనే అనుకుంటున్నాను. ఇదే ఫస్ట్ టైము నా ద్వారానే బయటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నెవర్ ఎవర్ అనమాట. చాలా యూనిక్ స్వీటు. ఎందుకు దీన్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, థ్రిల్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఎలాగ సింపుల్గా చేసేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు కంప్లీట్గా టిప్స్ తోటి చెప్తున్నాను. వీడియో అయితే పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా ఇది ఒక బర్ఫీ. ఏం బర్ఫీ, ఏంటి, ఎట్లా చేస్తున్నాము అనేది వీడియో చూస్తేనే తెలుస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. నోట్లో మౌత్ వాటరింగ్ వస్తుందా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? నాకైతే ఊరుతున్నాయి ఇది చూస్తూ ఉంటేనే. నేను తిన్నప్పుడు నేనే అటు వెళ్ళి ఒకటి ఇటు వెళ్ళి ఒకటి మొత్తము దాదాపుగా 50% పైన నేనే తిన్నాను. స్వీట్ లవర్స్కి ఖచ్చితంగా చాలా బాగా నచ్చుతుంది. చాలా తక్కువ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసిందనమాట ఇది. ఇంతకీ ఎప్పుడు చేశాను అనుకుంటున్నారు దీన్ని? నేను ఇది రాఖీ రోజున రాఖీ కోసము చేయించాను. బయటికి వెళ్ళి స్వీట్స్ తీసుకొచ్చి ఇక్కడ నాకు దాదాపుగా మేము ఉండే ఏరియాలో చాలా స్వీట్ షాప్స్ ఉంటాయి. ఎందుకంటే బయట ఇక్కడ క్వాలిటీ ఉండదు అని నేను బాగా నమ్ముతానండి. ఎందుకంటే ఏది కూడా నోట్లో పెట్టుకోగానే తుప్పు కంపు కొడుతుంది, అసలు భరించలేం, తినలేం. ఫ్రెష్ అనే అంటారు కానీ ఎందుకంటే ఆ టేస్ట్ రాదు. అందుకే నేను ఇంట్లోనే దాదాపుగా చేస్తాను. రాఖీ కోసం చేసిన special sweet, only 3 ingredients: carrot, semiya, sugar. ఈ 3 వస్తువులతోటి అదిరిపోయే స్వీట్ అయితే చేసేసుకుందాం ఇప్పుడు. ఆ స్వీట్ ఏంటి అని అంటారా? హింట్ అయితే ఇస్తానండి. అది బాతో స్టార్ట్ అవుతుంది. నేనే చెప్పేస్తానులేండి. బర్ఫీ, సేమ్యా క్యారెట్ బర్ఫీ, సేమ్యా క్యారెట్ షుగర్, 3నే. ఇంకేం వేరే వేరే అసలు ఇంగ్రీడియంట్స్ ఏమీ అక్కర్లేదు. ఏం చేయాలంటే సింపుల్గా మనం ఈవెన్ క్వాంటిటీలో తీసుకోవాలి. కప్పు సేమియా, కప్పు షుగరు, ఒక కప్పు క్యారెట్. ఏది ఈక్వల్గా క్వాంటిటీలో తీసుకోవాలి. సేమియాని అలా బరకగా మిక్సీ పట్టాలన్నమాట. మెత్తగా పౌడర్ లాగా కాదు, బరకగా. ఈ మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, మిక్సీ పట్టుకున్న దాన్ని బాగా మెత్తగా పట్టుకోకూడదు కదా. చూసారా ఎంత బాగా కనిపిస్తుంది ఇది. జస్ట్ అది ఎట్లాగంటే దంచితే ఎట్లా ఉంటుందో అట్లా ఉండాలి. అలా పెట్టుకుని మనము పక్కన పెట్టేసేసుకుందాము. ఆ తర్వాత క్యారెట్ మనము ఒక కప్పు తీసుకున్నాను కదా, ఇది క్యారెట్ ముక్కలుగా కాదండి, క్యారెట్ ఇలాగ మిక్సీ వేసుకుని దాన్ని కూడా మెత్తగా పట్టుకోవాలి. అది కప్పు కావాలన్నమాట.
క్యారెట్ ముక్కలు కాదు కావాల్సింది. మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మరీ మెత్తగా వాటర్ పోసి అయితే పట్టకండి, వాటర్ లేకుండానే పట్టాలి. ఆల్రెడీ క్యారెట్లో వాటర్ ఉంటుంది కదా, అందుకని అది కప్పు కావాలన్నమాట. తురుము కన్నా కూడా పేస్టే కరెక్ట్గా ఉంటుంది. తురుముకుని వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, హల్వాలకి అట్లా వేస్తాం కానీ ఇది బర్ఫీ కదా, కంపల్సరీ మిక్సీనే పట్టుకోవాలి. ఇలా రెండు మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత షుగర్ అయితే ఏం మిక్సీ పట్టుకొని అక్కర్లేదు. కొంచెము ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న సేమ్యా నూక ఉంది కదా, సేమ్యా నూకనే చెప్పుకుందాం, క్రష్డ్ సేమ్యా నూక, మనం ఏదైనా వాడుక భాష అట్లనే చెప్పుకోవచ్చు. దాన్ని బాగా ముదురు ముక్కు పొడి రంగు రావాలి, అలాగ వేయించుకొని, తక్కువ కలర్ వస్తే బాగుండదు మళ్ళీ. ఇది ఎట్లా ఉంటుందంటే ఈ స్వీటు మనం తింటుంటే అంతా కూడా మనకి దుబాయ్ కంట్రీలో స్వీట్స్ ఉంటాయి కదా, ఆల్మోస్ట్ అన్నీ కూడా సేమియా, ఈ సేమియా కాదులే కానీ సేమియాతోనే చేస్తారు కదా, అట్లా ఉంటుంది టేస్ట్. కానీ చాలా కొత్త ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఫీల్ అవుతారనమాట, చాలా బాగుంటుంది, రేర్గా ఉంటుంది కదా. ఎటువంటి కాంబినేషన్స్ కావాలంటే నా ఛానల్ని కంపల్సరీ మీరు follow అయితేనే కదా తెలుస్తుంది. ఇలాగ బాగా ముదురు ఒక్కపొడి రంగులోకి వేయించుకున్న తర్వాత ఎంతైతే మనము సేమియా తీసుకున్నామో అంతే క్వాంటిటీ వాటర్ వేసుకుని వాటర్ దగ్గర పడేంత వరకు ముందు కుక్ చేసుకోవాలి. ఈ కుక్ అయ్యే లోపల నా ఛానల్ subscribe చేయని వాళ్ళు subscribe చేయండి. మీ subscribe చేసి నన్ను ఎంకరేజ్ చేస్తే అసలు కొత్త కొత్త వెరైటీ ఆఫ్ ఐటమ్స్, కొత్త కొత్త వ్లాగ్స్, కొత్త కొత్త చాలా కొత్త విషయాలు నేను మీకు షేర్ చేస్తాను. నా వీడియోస్లో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కుకింగ్ చేస్తా, అన్నీ ఆల్ ఇన్ వన్ టచ్ చేస్తా కుకింగ్తో పాటు. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు మనం కప్పు షుగర్ తీసుకున్నాం కదా, ఆ కప్పు షుగర్లో హాఫ్ కప్పు షుగర్ దీంట్లో వేసుకోవాలి. కొంచెం ఇలాచి పౌడరు, మన ఆప్షనల్ కాదు, వేసుకుంటే బాగుంటుంది. కప్పు షుగర్ వేసుకోవాలి. ఇది వచ్చేసి టేస్ట్ కోసము, ఇది చిక్కబడడం కోసము జీడిపప్పు ఒక 20 జీడిపప్పు పలుకులు అనుకోండి, ఒక జీడిపప్పు పలుకులు మిక్సీలో వేసుకుని అవి కూడా మెత్తగా పిండిలాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుని వేసుకుని షుగర్ కూడా వేసేసుకుని ఈ షుగర్ కరిగిపోయి ఈ సేమియా ముద్దలాగా దగ్గరికి పడేలాగా మనము కుక్ చేయాలి. సేమియాలో ఈ పంచదార పూర్తిగా కరిగిపోవడమే కాదు, దగ్గర పడాలన్నమాట. అలాగా ఉడికించుకుని దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించుకునేటప్పుడు లాస్ట్లో షుగర్ వేస్తున్నాం కదా, ఎందుకంటే సేమియా ఉడికిపోయిన తర్వాత అడుగు మాడిపోతూ ఉంటుంది. కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. దానికి ఇంకా నెయ్యి వేసుకోవద్దు, ఇంకా వాటర్ పోయొద్దు. ఆ షుగర్ మెల్ట్ అయిన తర్వాత కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది. అది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని ఒక పక్కకి తీసేసుకోండి. అంటే ఇది బర్ఫీ కదా మనం చేసేది, అందుకని ఒక ప్లేటుకు నెయ్యి రాసుకొని ఫస్ట్ మనము సేమియా లేయర్ని ఒక ప్లేట్, ఆ ప్లేట్లోకి బాగా చక్కగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది టైట్గా ఫిట్ అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే ముందు ప్లేట్లో వేసేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు లాంటిది, లేదు ఇంకా పప్పు గుత్తి లాంటిది ఏదైనా సరే తీసుకొని గట్టిగా నొక్కుతూ మనము స్ప్రెడ్ చేయాలన్నమాట. అది అక్కడే సెటిల్ అవ్వాలి, స్థిరపడాలి, అక్కడే కూర్చుని దృఢంగా అయిపోవాలి అది. అలా అయిన తర్వాత ఇది సెటిల్ అయిన తర్వాత వేరే ప్రాసెస్ చేయాలన్నమాట. ఈరోజు రాఖీ కదా, రాఖీ పండుగ రోజు ఏం జరిగింది అంటే మా రాఖీలు నేను ముందే 2 డేస్ బిఫోరే కొనుక్కొచ్చేసాను. వరలక్ష్మి పూజ రాఖీ వెంట వెంటనే వచ్చాయి కదా, నేను ఊరు వెళ్ళి రాఖీ కట్టాలి కానీ కుదరలేదులేండి ఈ సంవత్సరం. రాఖీలు ముందే కొనుక్కొచ్చాను. రాఖీలు నేను ఈ పని చేస్తూ ఉన్నా మా అబ్బాయి కూర్చుని ఒక రాఖీ ఓపెన్ చేసేసి దాన్ని మొత్తం అన్నీ తెంపేసి పక్కన పెట్టాడనమాట. ఆ మ్యాటర్ తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇంకొక మరి క్యారెట్ ఉంది కదా, దాన్ని కుక్ చేయాలి కదా, దానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఫస్ట్ ఒక 2 చెంచాలు అదే టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి వేసుకోవాలి. ఆ నెయ్యిలో గోధుమ పిండి బాగా ఫ్రై అయ్యి ఉడికిపోయి ముద్దవ్వాలి, దగ్గరికి అవ్వాలి, పచ్చివాసన రాకూడదు, బాగా దగ్గర పడాలి, దాంట్లో బాగా కుక్ అవ్వాలి, అది కూడా కలర్ చేంజ్ అవ్వాలి. ఎందుకంటే అది కోటింగ్ అనేది కొంచెము మనము క్యారెట్ చేస్తే ఎంత కుక్ చేసినా సరే అది స్టిక్కీగా అవ్వదు కదా, అందుకని కొంచెం మనకి బర్ఫీ కన్సిస్టెన్సీ రావడం కోసం గోధుమ పిండి వాడుతున్నాను నేను. మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వాడటం లేదు, హెల్త్ పర్పస్. గోధుమ పిండి అయితే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది, పచ్చివాసన పోవాలి, కలర్ చేంజ్ అవ్వాలి, అది దగ్గర పడాలి. అలా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ పేస్ట్, తురుము కాదండి, అందుకని నేను పేస్ట్ అనే వర్డ్ యూజ్ చేస్తున్నా. ఇది తురుము కాదు, పేస్టే. తురుము వేస్తే సరిగా మనం అనుకున్న స్ట్రక్చర్ రాదు, పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. అది మొత్తము కలిసిపోయి బాగా పచ్చివాసన పోవాలి, నెయ్యిలో కుక్ అవ్వాలి, చక్కగా ముద్దలాగా దగ్గరికి అయిన తర్వాత మిగిలిన హాఫ్ పార్ట్ షుగర్ ఉంది కదా, ఆ షుగర్ వేసుకొని షుగర్ దీంట్లో మెల్ట్ అయిపోయి ఇది బాగా దగ్గర పడాలి.
అలాగే కుక్ చేసుకోవాలి. సేమ్యా కన్నా కూడా క్యారెట్ కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మనము హల్వా లాగా చేయడం లేదు, బర్ఫీ కోసం చేస్తున్నాము. అడుగు అంటకుండా నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, అడుగు మాడకుండా చూసుకోవాలి. మీరు సిమ్లో పెట్టుకుని చేస్తే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, మీడియంలో పెట్టుకుని చేస్తే తక్కువ టైంలో అవుతుంది. బట్ ఇది అడుగు మాడకుండా చూసుకోండి, లేదంటే చేదు అవుతుంది, నాలుకకు చేదు తగులుతుంది తినేటప్పుడు. దీంట్లో కూడా యాలకుల పొడి కొంచెం యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసము. బాగా ముద్దలాగా అది కళాయిని విడిపోతూ కళాయిలోంచి విడిపోయి అలాగా సపరేట్ అయిపోతూ ఉండాలి. బాగా కుక్ అవ్వాలి. ఎంత బాగా ఉడికితేనే ఆ బర్ఫీ అనేది అలాగ స్టిక్కీగా అవుతుంది. అది కుక్ అయిపోయింది కదా ఇలాగ తీసేస్తే పర్లేదు కదా అనుకుంటే ఏంటంటే మనకి హల్వాలాగా పనికొస్తుంది తప్ప బర్ఫీకి రాదు. ఇప్పుడు మనము చుడితే అలా బాల్ లాగా రావాలన్నమాట. అలాగ బాల్ లాగా వచ్చిన తర్వాత అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్లు. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ ఒక ప్లేట్లోకి సేమియా వేసుకున్నాం కదా, అదే ప్లేట్ మీద ఇంకొక థిక్ లేయర్గా బర్ఫీని కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ క్యారెట్ తీసుకున్నా పర్లేదు, మనము కప్పుకి కప్పు అన్నాము కదా క్యారెట్, ఇంకా లేదు క్యారెట్ ఇంకా కొంచెం థిక్ లేయర్ కావాలి అనుకున్నప్పుడు కప్పున్నర తీసుకోండి. క్యారెట్ ముక్కలు కాదు, క్యారెట్ పేస్ట్ నేను చెప్పేది. చక్కగా దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని చల్లారనివ్వాలన్నమాట. ఇందాక మా బాబు రాఖీ తెంపేశాడని చెప్పాను కదా, రాఖీ తెంపేశాడు. టైం ఏమో మా వారు 12:30 నుంచి 1 వరకు కట్టించమని అన్నారు. వీళ్ళిద్దరిని రెడీ చేయాలి, ఈలోపు ఈ స్వీట్ తయారు చేయాలి. చేస్తున్నాను, ఒక పక్కన చేస్తున్నాను, అరేంజ్మెంట్ చేస్తున్నాను. రాఖీ తెంపేశాడు. దాన్ని మళ్ళీ నేను అదే కావాలన్నాడు. దాన్ని నేను మళ్ళీ తర్వాత ఈవినింగ్ దాన్ని సెట్ చేస్తాను నేనన్నా, దారం దానికి మళ్ళీ జాగ్రత్తగా అన్నీ సరే నేను గుచ్చుతాను అని చెప్పి తన్ని కన్విన్స్ చేసి బయటికి వెళ్ళి వేరే ఇంకొక రాఖీ తీసుకుని వచ్చారు. ఆ రాఖీ కట్టించడానికి కట్టంగానే అదేంటంటే అట్ట ఇప్పుడు వచ్చే రాఖీలు ఇన్స్టెంట్ రాఖీలు కదా, అవి కట్టేటప్పుడే ఆ పైనది ఒక ఫ్లవర్ ఊడిపోయింది. నేను నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను తర్వాత ఏం జరిగింది అనేది. ఇలాగ బాగా చల్లారి పెట్టాలి. క్విక్గా చల్లారడం కోసం నేను ఈ వీడియోలో ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అది కూడా నాకు ఎందుకంటే నేను రాఖీ కట్ చేసే టైంలో చేశాను కాబట్టి. మీరు నార్మల్ రూమ్ టెంపరేచర్లో దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత దాన్ని కట్ చేసుకుంటే చక్కగా మనకి ఏ షేప్ కావాలి, ఏ సైజు కావాలన్నా ఆ షేపు ఆ సైజులో పీసెస్ వస్తాయి. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. మంచిగా మనము బర్ఫీ స్క్వేర్ కావాలంటే స్క్వేరు, డైమండ్ కావాలంటే డైమండ్, ఎట్లా కావాలంటే అట్లా పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనం స్టోరీలోకి వెళ్దాం. మళ్ళీ కన్విన్స్ చేసి రాఖీ తీసుకొచ్చిందాం కదా, అదేమో కట్టేటప్పుడు పైన ఇప్పుడు వచ్చే రాఖీలన్నీ ఈ అసలు ఒక్కొక్కటి ఒకలా ఉంటుంది కదా, ఫ్యాన్సీ కదా, కడుతుండగానే ఊడిపోయింది. అయ్యో అని డిసప్పాయింట్ అనిపించింది నాకు. యాక్చువల్గా నేనేమనుకున్నానంటే ఈ సంవత్సరం సిల్వర్ రాఖీ తీసుకుందాము అని అనుకున్నాను. మళ్ళీ వీడు హ్యాండిల్ చేయగలుగుతాడా లేదా అని నాకు డౌట్ వచ్చింది. అంత ఏజ్ ఇంకా మెచ్యూరిటీ ఏజ్ ఇంకా రాలేదు కదండి, 7 years కదా. దాన్ని ఉంచుకోవటానికి స్కూల్కి నెక్స్ట్ డే ఉంచుకుంటాడా లేదా అని డౌట్ వచ్చింది. స్కూల్కి నెక్స్ట్ డే వెళ్ళేటప్పుడే ఈవినింగ్ అంటే మేడం వాళ్ళ ఇన్ఛార్జ్ మేడం అంటే తీసేయమని చెప్పిందంట. తీసే తీసే ఎంత పేచి పెట్టాడు. రెడీ అయిపోయిందండి బర్ఫీ, చాలా టేస్టీ.